హాయ్ అండి, నమస్తే. Welcome back to Anusha's home recipes. ఇవాల్టి వీడియోలో ఆంధ్ర స్పెషల్ పర్ఫెక్ట్ ఉలవచారు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం.
ఉలవచారుని చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులో నేను ఒకటి చూపించబోతున్నానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ 1 కప్పు ఉలవల్ని తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఈ ఉలవల్ని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసి 3 గ్లాసుల దాకా వాటర్ యాడ్ చేసి 12 అవర్స్ అంటే దాదాపు 1 ఓవర్ నైట్ నానబెట్టుకోండి. ఇలా పూర్తిగా నానిన తర్వాత వాటర్తో సహా కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. 2 నుండి 3 గ్లాసుల దాకా వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మీద మూత పెట్టి 4 to 5 whistles వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చక్కగా రెడీ అయిపోయింది. ఉలవలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉలవల్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ చేసి పెట్టుకోండి. కుక్కర్లో వాటర్ ఎక్కువగా ఉంటే పారపోయకండి, వాటిని రసంలో యాడ్ చేసుకోవచ్చు. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిర్చి, 4 నుండి 5 పచ్చిమిర్చి, కచ్చా పచ్చాగా దంచుకున్న 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా కొద్దిగా మెత్తపడేంత వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా టమాటా కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉలవల పేస్ట్ మొత్తం యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా పిండుకొని చింతపండు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 table spoon salt, 1 table spoon దాకా కారం, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, చిన్న బెల్లం ముక్కని యాడ్ చేసుకోండి.
అంతా ఒకసారి కలుపుకొని
చారు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి కనీసం 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా చిక్కబడిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఈ ఉలవచారు టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట.
మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.